తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
M L A Vemula Veeresham కాబోయే మంత్రి వేముల వీరేశమ్మ?
M L A Vemula Veeresham.
మంత్రి పదవులు ఏమీ లేవంటారా
నాకు ఇప్పుడు ఆలోచన లేదు.
సార్? సక్సెస్ఫుల్గా రెండు వందల రోజులు ఫినిష్ చేశారా? జస్ట్ ఏదో అలా అయిపోయిందా?
Hundred percent success.
ఇచ్చిన ఆరు హామీలు, ఆరు గ్యారంటీలను కూడా పూర్తిగా అమలు చేయలేదు. ఒక మహాలక్ష్మి పథకం కిందనే మూడు పార్ట్స్ ఉన్నాయి సార్. ఒకటి మీరు చెప్పింది ఉచిత బస్సు మాత్రమే, మిగతావి అమలు కాలేదు. చేయూత ఇంతవరకు అమలు కాలేదు. ఇందిరమ్మ ఇల్లులు దరఖాస్తుల వరకే తీసుకున్నారు కానీ ఇంతవరకు స్టార్ట్ అయింది లేదు.
అంటే ఏ గవర్నమెంట్ అయినా
ఆల్రెడీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చింది అనేది అన్ని యాక్సెప్ట్ చేస్తారా?
అస్సలు యాక్సెప్ట్ చేయదు.
మరి యాక్సెప్ట్ చేయకపోతే కనీసం టూ డిజిట్ నెంబర్ ఎందుకు క్రాస్ కాలేదు సార్ లోక్సభ ఎలక్షన్స్లో?
లోక్సభ ఎన్నికల్లో
కానీ బయట వినిపిస్తున్న మాట ఏంటంటే ఎంతసేపటికి రేవంత్ రెడ్డి కక్ష సాధింపు రాజకీయాలు చేస్తున్నాడు,
ఈరోజు నిండు అసెంబ్లీ సాక్షిగా మాజీ విద్యుత్ శాఖ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి
కరెంటు కోతలకి కారణం తొండలు, బల్లులు, కప్పలు, ఈ ఇలాంటి రీజన్స్ చెప్పి కరెంటు కోతలు వస్తున్నాయి సార్.
కరెంటు కోతలు అనేటువంటిది
బీఆర్ఎస్ ఖాళీ అవుతుందా? కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ని ఖాళీ చేస్తుందా?
బీఆర్ఎస్ పార్టీనే ఖాళీ.
ఒకవేళ పార్టీలోకి రాము అంటే ఈడీ కేసులు, ఈడీ సోదాలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. వీటికి ఏం చెప్తారు?
ఈ ఈడీ ఈడీ కేసులు, ఈడీ సోదాలు అనేటువంటిది
మొన్న రీసెంట్గా తెలుగు టెక్స్ట్ బుక్స్ని రిటర్న్ చేసి రీప్రింట్ చేశారు సార్, ఎందుకు?
అంటే దాంట్లో
ముందు మాటలో ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఎడ్యుకేషనల్ మినిస్టర్ సబితా ఇంద్రారెడ్డి అని చెప్పేసి ప్రింట్ అయ్యి వచ్చింది. అది చాలా పెద్ద బూతు. ఒక ఎడ్యుకేషనల్ మినిస్టర్ లేకపోతే ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్లో ఇన్ని అవకతవకల,
ఎడ్యుకేషన్ మినిస్టరు సబితా ఇంద్రారెడ్డి గారు గతంలో
రైట్? అంటే లా అండ్ ఆర్డర్కి కూడా ఫ్రీ స్వేచ్ఛ ఇచ్చేసారా సార్? నిన్న కూడా ఆసిఫాబాద్లో ఒక మూడేళ్ల చిన్నారిని ఎత్తుకెళ్ళి రేప్ చేసిన సంఘటన, ఆరేళ్ల పాపని తల్లిదండ్రుల మధ్య పడుకున్న చిన్నారిని తీసుకెళ్లి రేప్ చేశారు.
చాలాసార్లు మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఈ హింసకు
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనం Nakrekal MLA Vemula Veeresham గారి దగ్గరకు వచ్చేసాం. సో మనందరికీ తెలిసిందే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు వందల రోజులు దాటింది. మరి ఈ రెండు వందల రోజుల్లో తెలంగాణకి కాంగ్రెస్ చేసిందేంటి, ఎంత మార్పు తీసుకొచ్చారు, పూర్తి వివరాలు ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
ఎలా ఉన్నారు సార్?
సూపర్.
సార్, నేను ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నాను. ఎమ్మెల్యే వేముల వీరేశమా, కాబోయే మంత్రి వేముల వీరేశమా?
ఎమ్మెల్యే వేముల వీరేష్.
అంతేనా?
ప్రజలు ఇచ్చింది నాకు ఎమ్మెల్యేనే కదా.
ఓకే, మంత్రి పదవులు ఏమీ లేవంటారా?
నాకు ఇప్పుడు ఆలోచన లేదు, అట్లాంటి ఆతృత కూడా లేదు. నేను చాలా చిన్న వయసు, రాజకీయాల్లో చాలా ఫ్యూచర్ ఉంది కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యేగానే ఉండాలని ఇష్టపడుతున్నా, ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు.
Okay okay sir, first of all congratulations, రెండు వందల రోజులు ఫినిష్ అయినందుకు.
Thank you.
Sir, సక్సెస్ఫుల్గా రెండు వందల రోజులు ఫినిష్ చేశారా, జస్ట్ ఏదో అలా అయిపోయిందా?
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా బాధ్యతగా రెండు వందల రోజులు పూర్తి చేసి ఇంకా చేయవలసినటువంటి బాధ్యతను భుజస్కంధాలపైన వేసుకొని మా ప్రయాణం సాగుతుంది.
ఏం చేశారు సార్ ఈ రెండు వందల రోజుల్లో? ఇచ్చిన ఆరు హామీలు, ఆరు గ్యారంటీలను కూడా పూర్తిగా అమలు చేయలేదు.
ఫస్ట్ దఫర్ ఫస్ట్ థింగ్, తెలంగాణ సమాజానికి ఒక స్వేచ్ఛనిచ్చినాం, ఒక విముక్తినిచ్చినాం, ఒక గడిల పాలన బద్దలు పెట్టినాం, ఒక ప్రజాపాలన తీసుకొచ్చినాం. మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి ఈజీగా కలిసేటువంటి యాక్సెస్ తీసుకొచ్చినాం. తెలంగాణ సమాజం కోరుకుంది కూడా అదే, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేయగలిగాం. ఆరు గ్యారంటీల్లో ఫార్టీ ఎయిట్ అవర్స్లో రెండు గ్యారంటీలు పూర్తి చేసినాం. తదుపరి మిగతా guarantee
రెండు గ్యారంటీలు అంటున్నారు సార్, రెండు గ్యారంటీలు ఫుల్ ప్లెడ్జ్డ్గా ఇంప్లిమెంట్ చేశారా? రెండు గ్యారంటీల్లో ఒక్కొక్కటి మాత్రమే చేశారా?
hundred percent హండ్రెడ్ పర్సెంట్ ఉచిత బస్సు ప్రయాణం కంప్లీట్ చేసినాం. పది లక్షల ఆరోగ్య బీమా, ఆరోగ్య శ్రీ రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షల వరకు పెంచినాం. ఎందుకంటే పేదవాళ్ళు ఏదన్నా ప్రైవేట్ హాస్పిటల్లో పోతే వేల లక్షల రూపాయలలో ఫీజులు కట్టలేకపోతారు కాబట్టి గుండె జబ్బు అయినా అది ఏ జబ్బు అయినా అదనంగా ఇంకా డిసీజ్ను చేర్చి పది లక్షల వరకు ఆరోగ్య రాజీవ్ ఆరోగ్య శ్రీని పెంచగలరు. దాంతోపాటు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, మిగతా సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇండ్లకు మిగతా అంశాలకు దరఖాస్తులు స్వీకరించి గ్రౌండ్ చేసినాం. గ్రౌండ్ చేసిన తర్వాత ఎన్ని ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికల కోడ్ తదుపరి మిగతా సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇండ్లు కానీ మిగతా కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తామని ఆ రోజు చెప్పినాం. ఆ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది.
ఓకే, అంటే ఒక మహాలక్ష్మి పథకం కిందనే మూడు పార్ట్స్ ఉన్నాయి సార్. ఒకటి మీరు చెప్పింది ఉచిత బస్సు మాత్రమే, మిగతావి అమలు కాలేదు. చేయూత ఇంతవరకే అమలు కాలేదు. ఇందిరమ్మ ఇల్లులు దరఖాస్తుల వరకే తీసుకున్నారు కానీ ఇంతవరకు స్టార్ట్ అయింది లేదు.
అంటే ఏ గవర్నమెంట్ అయినా దరఖాస్తు లేకుండా ఇండ్లు ఇవ్వటం కానీ, అంటే గతంలో పది సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు, అంటే ప్రజాస్వామ్యంలో చట్టసభలకు ఎన్నిక కాబడినటువంటి వాళ్ళు, చట్టసభల గురించి మినిమం అవగాహన ఉన్నటువంటి వాళ్ళు దరఖాస్తు స్వీకరించకుండా, లబ్ధిదారులకు సంబంధించినటువంటి ఐడెంటిఫై చేయకుండా, ఇచ్చిన ప్రతి దరఖాస్తు సంబంధించినటువంటి పెట్టుకున్న ప్రతి దరఖాస్తును యాజ్ it ఈజ్గా అమలు చేసేటువంటి ప్రభుత్వాలు బహుశా ఈ భారతదేశంలో ఎక్కడ ఉండవు. అట్లా ఉండాలి, ఉండటం అనేది
దరఖాస్తుల వరకు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది సార్, కానీ వంద రోజుల్లోనే అన్ని చేసి చూపిస్తామన్న వాళ్ళు రెండు వందల రోజులైనా ఇంతవరకు ఎందుకు అవ్వలేదు?
వంద రోజులలో ఆరు గ్యారంటీలు చేస్తానన్నాం. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలో ఇమ్మీడియట్లీ ఇంప్లిమెంటేషన్ చేసినాం. ఇందిరమ్మ ఇండ్లు కూడా మేము ఇక్కడ ఖమ్మం జిల్లాలో గ్రౌండ్ చేసినాం. గ్రౌండ్ చేసిన వెను వెంటనే కోడ్ వచ్చింది. కోడ్ కంటే ముందే మేము దరఖాస్తులు స్వీకరించాం. దరఖాస్తులు స్వీకరించి దరఖాస్తులకు సంబంధించిన గైడ్ లైన్స్ ప్లాన్ చేసి ఇందిరమ్మ ఇండ్లు ఎట్లుండాలనేటువంటి దాని నమూనాలు కూడా తయారు చేసేటువంటి పనిలో ఉన్నాం. ఉండటంతో పాటు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయించాం. ఉదాహరణకు నా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయించాం. కానీ బిఫోర్ నేను పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక తొమ్మిది వందల ఇండ్లు ఇక్కడ కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయి. అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఉంది అని చెప్పింది. దాంట్లో చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉన్నాయి, కొన్ని సగం వరకు వర్క్ అయ్యి ఆగిపోయినాయి ఉన్నాయి. బట్ వీటిని వీటిని ఎట్ట ఈ వెయ్యి కలిపితే అవి నా మూడు వేల ఐదు వందలు అయితే నాలుగు వేల ఐదు వందలు అవుతుంది. ఈ నాలుగు వేల ఐదు వందలని ఒకేసారి ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన నాకు.
ఓకే,
దానికోసం కూడా మేము కొంత ఫండింగ్ అవసరం ఉంటే ఆ ఫండింగ్కి సంబంధించినటువంటి మంత్రికి ప్రపోజల్ కూడా ఇవ్వటం జరిగింది. అంటే అతి త్వరలో ఈ నామ్స్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేల మేము మేము స్వయంగా పోయి ప్రతి లబ్ధిదారునికి ఇన్వెస్ట్ చేస్తాం.
రైట్. సో మీరేమో సక్సెస్ఫుల్గా రెండు వందల రోజులు ఫినిష్ చేసామంటున్నారు, కానీ ఆల్రెడీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చింది అనేది అన్ని యాక్సెప్ట్ చేస్తారా?
అస్సలు యాక్సెప్ట్ చేయరు.
మరి యాక్సెప్ట్ చేయకపోతే కనీసం టూ డిజిట్ నెంబర్ ఎందుకు క్రాస్ కాలేదు సార్ లోక్సభ ఎలక్షన్స్లో?
లోక్సభ ఎన్నికల్లో మాకు మూడు జిల్లాల్లో భారీ మెజార్టీ సీట్లు ఇచ్చారు. ఆ మూడు జిల్లాలలో కూడా మళ్ళీ మాకు భారీ మెజార్టీ ఇచ్చారు. అంటే తక్కువ మెజార్టీ కాదు, మీకు దేశంలో నాలుగో ఆరో స్థానం ఏడో స్థానం మెజార్టీ నల్గొండ ఇచ్చారు. పదో స్థానము పని పదిహేను స్థానం మెజార్టీ భువనగిరిలో ఇచ్చారు. ఖమ్మంలో మెజార్టీ ఇచ్చారు. అంటే ఎక్కడ కూడా లక్షలలో మెజార్టీ ఇచ్చేసి మమ్మల్ని గెలిపించేసారు. మిగతా ప్రాంతాల్లో బీజేపీ శాసనసభ్యులు, బీఆర్ఎస్ శాసనసభ్యులు ఎక్కువ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఆ ఎక్కువ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలలో మాత్రమే కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగింది. అది కూడా ఎట్లా నష్టం జరిగింది? బీఆర్ఎస్ దాదాపు పదమూడు పద్నాలుగు చోట్ల డిపాజిట్ కోల్పోయింది. డిపాజిట్ కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్నంతా బీజేపీకి ట్రాన్స్ఫర్ చేసింది. అట్లా మిగతా నాలుగైదు చోట్ల మాకు నష్టం జరిగింది తప్ప పెద్ద మాకు నష్టం జరిగింది.
కానీ మల్కాజ్గిరి నియోజకవర్గం ఇది చాలా ప్రతిష్టాత్మకం కాంగ్రెస్ పార్టీకి. ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం అది. అక్కడ ఓడిపోయారు. ఇంకొకటి, ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలోనే ఉంది. ఆ పార్లమెంటు కూడా బీజేపీయే కొట్టేసింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఒక రేవంత్ రెడ్డి
మల్కాజిగిరి మల్కాజిగిరిలో రేవంత్ రెడ్డి అన్న పోటీ చేసినప్పుడు ఈ ప్రభుత్వం మీద బలమైనటువంటి ఫైట్ చేసేటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. ఆయన అయితేనే ఈ రాష్ట్రంలో కేసీఆర్ని ఎదిరిస్తారు, కేసీఆర్ని గద్దె దించుతారు, కేసీఆర్ మీద ఫైట్ చేస్తారని చెప్పేసి ఆ రోజు రేవంత్ రెడ్డి. బట్ ఇప్పుడు పోటీ చేసిన ప్రతి కాంగ్రెస్ వ్యక్తిని రేవంత్ రెడ్డి అన్నలాగానే చూడరు కదా, అదొక భాగం. రెండోది, మాకు సంబంధించినటువంటి అభ్యర్థి కూడా పక్క నుంచి వచ్చేసి ఉన్నటువంటి అభ్యర్థి అనేటువంటిది తన కాన్స్టిట్యున్సీ కాకపోవటం కూడా కొద్దిగా నష్టమే. దానికి తోడు ఆ ప్రాంతంలో ఉండేటువంటి బీఆర్ఎస్ పూర్తిగా బీజేపీకి సరెండర్ కావటం అనే దాంతో నష్టం జరిగింది తప్ప దాంట్లో పెద్ద ఏదో జరిగిపోయినటువంటి.
మహబూబ్ నగర్కి ఏం చెప్తారు? అది అయితే చాలా ఇంపార్టెంట్, మీరే ఆల్మోస్ట్ కొట్టేశారు.
మహబూబ్ మహబూబ్ నగర్ సంబంధించి ఒక మంత్రిగా చేసినటువంటి కొంచెం పట్టున్నటువంటి, లేదు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ క్యాండిడేట్. దానికి తోడు బీఆర్ఎస్ కూడా అక్కడ బీజేపీకి సరెండర్ అయింది కాబట్టి అక్కడ నష్టం జరిగింది.
ఓకే, సో ఇందాక మాట్లాడుతూ మీరు ఒక మాట అన్నారు, బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది అని అన్నారు. బీఆర్ఎస్ ఖాళీ అవుతుందా? కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ని ఖాళీ చేస్తుందా?
బీఆర్ఎస్ పార్టీనే ఖాళీ అవుతుంది. ఇప్పుడు నాలాంటి వ్యక్తి ఉండు, నేను బీఆర్ఎస్ తప్ప ఇంకో పార్టీకి వెళ్ళొద్దు అనుకున్నాను. కానీ బీఆర్ఎస్ విధానాలు నచ్చక, బీఆర్ఎస్ నియంతృత్వ పోకడ నచ్చక, బీఆర్ఎస్ నాయకత్వం అనుసరిస్తున్నటువంటి పద్ధతులు నచ్చక నేను రీజన్ చేసిన బయటికి వెళ్ళి వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన. ఈరోజు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నటువంటి బీజేపీ ఫలానా స్థానాన్ని గెలిచిందనేటువంటి అంశాలు ఏవైతున్నాయో ఆ విషయంలో బీఆర్ఎస్తో విభేదిస్తారు. బీఆర్ఎస్ నెక్స్ట్ మళ్ళీ పదకొ పదిహేను సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటామని అధినాయకులు చెప్తున్నారు. దానికి అనుగుణంగా మన ఫైటింగ్ ఉండాలి, దానికి అనుగుణంగా మన కార్యాచరణ ఉండాలి, దానికి అనుగుణంగా మన పని విధానం ఉండాలి. కానీ మనం డిపాజిట్ కోల్పోతూ పక్క పార్టీని గెలిపించేటువంటి విధానం ఏదైతుందో ఇది చాలా తప్పుడు విధానం, తప్పుడు పద్ధతులు. మనం ఈ పార్టీని ధ్వంసం చేసుకుంటూ, ఈ పార్టీని బొందబెట్టుకుంటూ బీజేపీని బతికించుతున్నాం, బీజేపీని పెంచుతున్నాం. బీజేపీని పెంచుతున్నప్పుడు, ఈ పార్టీని చంపుకుంటూ బీజేపీని బతికిస్తున్నప్పుడు మాకు ఈ పార్టీలో భవిష్యత్తు ఏముంటుంది?
ఈ పార్టీలో మాకు ఫ్యూచర్ ఏముంటుంది? ఫ్యూచర్ కోసం, భవిష్యత్తు కోసం వాళ్ళకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ద్వంద్వ విధానాలు నచ్చకనే కాంగ్రెస్ వైపు వస్తారు.
ఓకే
ఆ ద్వంద్వ విధానాలని నచ్చకనే బీఆర్ఎస్కు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చేస్తారు.
ఓకే
ఎందుకు వస్తారంటే ప్రతిపక్షం నుండి బలమైన ఫైటింగ్ చేసే పరిస్థితులే లేవు. లేదు మన క్యాడర్ని, మన ఓట్ బ్యాంక్ని మనం మన ఓట్ బ్యాంక్ని మనం పోల్ చేయించుకొని కాపాడుకునే పరిస్థితి లేదు. మన ఓట్ బ్యాంక్ని పక్క పార్టీకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం, మన పార్టీని ధ్వంసం చేసుకుంటున్నాం. బట్ ఈ స్థితిలో గెలిచిన ప్రజాప్రతినిధులుగా మేము ప్రతిపక్షంలో కొట్లాడే స్టేజీ లేదు. మా ఓట్ బ్యాంకుని మా మా నియోజకవర్గాలలో ఎస్ మా మాకు ఓట్లు వేసినటువంటి ప్రజలు మాతోనే ఉన్నారు అని మేము ప్రూవ్ చేసుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇట్లాంటి ద్వంద్వనీతి మధ్యన, ఇట్లాంటి వైఖరి మధ్యన ఈ పార్టీలో మేము ఉండలేమని చెప్పేసి బయటికి వెళ్ళి వచ్చాం.
రైట్. కానీ బయట వినిపిస్తున్న మాట ఏంటంటే ఎంతసేపటికి రేవంత్ రెడ్డి కక్ష సాధింపు రాజకీయాలు చేస్తున్నాడు. గతంలో కేసీఆర్ ఏదైతే చేశాడో, అంటే ఎలాగైతే కాంగ్రెస్ని పూర్తిగా ఖాళీ చేసి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా అసెంబ్లీలో ఏ విధంగా ఆయన ప్రవర్తించాడో సేమ్ యాస్టీస్ ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఒకవేళ పార్టీలోకి రాము అంటే ఈడీ కేసులు, ఈడీ సోదాలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. వీటికి ఏం చెప్తారు?
ఈ ఈడీ ఈడీ కేసులు, ఈడీ సోదాలు అనేటువంటిది అది బీఆర్ఎస్ బీజేపీ నేచర్. ఎక్కడా కక్ష సాధింపు అనేటువంటిది జరగలేదు, ఎక్కడ కక్ష సాధింపులు అనేటువంటిది లేదు. రేవంత్ రెడ్డే కాదు, కోదండరామే కాదు, ఒక్క ప్రజాసంఘం మీటింగ్ పెట్టుకునే స్వేచ్ఛ కేసీఆర్ ఉన్నప్పుడు ఉన్నదా? ఒక్క ప్రజాసంఘం ధర్నా చేసుకునే స్వేచ్ఛ ఉందా? ఒక్క ప్రజాసంఘం రోజులు వీధుల్లోకి వచ్చి మాట్లాడేటువంటి స్వేచ్ఛ ఉందా? ఈరోజు తెలంగాణలో ఆ స్వేచ్ఛ ఉంది. కక్ష సాధింపు అంటారు. ఈరోజు నిండు అసెంబ్లీ సాక్షిగా మాజీ విద్యుత్ శాఖ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి విద్యుత్ రంగం మీద వైట్ పేపర్ రిలీజ్ చేస్తున్నటువంటి సందర్భంలో అసెంబ్లీ వేదికగా దాని మీద రిప్లై ఇచ్చేటువంటి ప్రతిపక్ష పార్టీ నుంచి రిప్లై ఇచ్చేటువంటి దాంట్లో తను సమాధానం చెప్తూ ఏం మాట్లాడిండు, ఇదంతా అబద్ధం, విద్యుత్ కొనుగోళ్ల విషయంలో కానీ విద్యుత్ సంస్థల నిర్మాణ విషయంలో కానీ ఎలాంటి అవకతవకలు జరిగినా ఇమ్మీడియట్లీ ఈ సభకు నేను అప్పీల్ చేస్తున్నా, ఈ సభను నేను కోరుతున్నా, మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి తప్పు ఉంటే మమ్మల్ని శిక్షించండి, తప్పు లేకుంటే ఎంక్వైరీ చేసినటువంటి వాళ్ళ మీద శిక్ష పడాలని చెప్పేసి నిండు అసెంబ్లీ సాక్షిని చెప్పిండు. నేను మొన్న ప్రెస్ మీట్లో కూడా ఆయన వాయిస్నే టెలికాస్ట్ చేసినాం. గౌరవ సభ్యుడు కోరిండు కాబట్టి మాకేం అభ్యంతరం లేదు, మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ ఇస్తున్నామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సభకి చెప్పిండు. అది కక్ష సాధింపు ఎట్లయితుంది?
వాళ్ళే కోరుకున్నారు కదా, వాళ్ళే జ్యుడిషియల్ ఎంక్వైరీని డిమాండ్ చేసారు కదా, వాళ్ళే రిక్వెస్ట్ చేసారు కదా. వాళ్ళ కోరికను, వాళ్ళ రిక్వెస్ట్ను ప్రజల ముందు పెడదాం, వాస్తవాల అవాస్తవాలు ఏందని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. అంటే విద్యుత్ సంస్థల నిర్మాణంలో, విద్యుత్ సంస్థల విద్యుత్ కొనుగోలు ఛత్తీస్గఢ్ నుంచి జరిగినటువంటి ఒప్పందంలో అవినీతి జరిగింది, అవకతవకలు ఉన్నాయని చెప్పేసి చాలా ప్రజా సంఘాలు, చాలా వేదికలు, చాలామంది పాత్రికేయులు, సీనియర్ జర్నలిస్టులు డిస్కషన్ చేసారు. ఆ డిస్కషన్ చేసిన చర్చను బేస్ చేసుకొని ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రివ్యూ చేసేస్తే దాదాపు విద్యుత్ సంస్థల్లో ఎనభై వేల కోట్ల రూపాయల అప్పు ఉంది. ఈ ఎనభై వేల కోట్ల రూపాయల అప్పులు ఎందుకు జరిగినాయి అనేటువంటిది దాన్ని పరిశీలిస్తే దాంట్లో జరిగినటువంటి తప్పుల్ని, ఆ విద్యుత్ ఒప్పందాల్లో జరిగిన తప్పిదాన్ని, విద్యుత్ సంస్థల నిర్మాణాల్లో జరిగినటువంటి తప్పిదాన్ని సభ ముందు ప్రజల ముందు పెట్టారు. సభ ముందు ప్రజల ముందు పెట్టినటువంటి సందర్భంలో గౌరవ ప్రతిపక్షం ఏం చేయాలి? ఎస్, మా వైపు నుంచి తప్పులు జరిగితే సరిదిద్దండి, మేము సహకరిస్తాం, సరిచేయండి, మేము కోఆపరేట్ చేస్తాం అనేటువంటి వర్షన్ రావాలి. అది రాకుండా ఎంక్వైరీ చేయండి, మేము అన్నీ కరెక్టే చేసినాము. అన్నీ కరెక్టే చేస్తే, అన్ని సత్యాలు ఉంటే ఛత్తీస్గఢ్తో జరిగినటువంటి ఒప్పందాన్ని ఆన్లైన్లో పెట్టాలి కదా, విద్యుత్ సంస్థలకు సంబంధించినటువంటి టెండరింగ్ పిలవాలి కదా, కాంపిటీషన్ ఉంటేనే కదా గవర్నమెంట్కు మంచి జరిగేది. బీహెచ్ఈఎల్కి ఇచ్చినాం అనేటువంటి పేరుతో ఒక గవర్నమెంట్ సంస్థను ఇది చేసి మేము ప్రోత్సహిస్తున్నాం అనే పేరుతోని ఇచ్చి ఇక్కడ కాంట్రాక్ట్లన్నీ ఎవరు తీసుకోరు? బీఆర్ఎస్ లీడర్లే సబ్ కాంట్రాక్ట్ మొత్తం తీసుకుంది. అంటే బీఆర్ఎస్ లీడర్ల ప్రయోజనం కోసం మాత్రమే బీఆర్ఎస్ లీడర్ల బీఆర్ఎస్ నాయకత్వం లబ్ధి పొందడానికి విద్యుత్ సంస్థల నిర్మాణం జరిగింది. మన భద్రాద్రి ప్లాంట్లో మనం చూసినాం, షార్ట్ సర్క్యూట్ అయినటువంటి పరిస్థితి చూసినాం.
కానీ ఒక చిన్న విషయం ఏంటంటే, షార్ట్ సర్క్యూట్ అన్నారు కాబట్టి చెప్తున్నాను, ఈ మధ్య కాలంలో రీజన్స్ కరెంటు కోతలకి కారణం తొండలు, బల్లులు, కప్పలు, ఈ ఇలాంటి రీజన్స్ చెప్పి కరెంటు కోతలు వస్తున్నాయి సార్.
కరెంటు కోతలు అనేటువంటిది కరెంటు ఉచిత విద్యుత్కు పెట్టంటే కాంగ్రెస్ పార్టీ, ఉచిత విద్యుత్ నినాదాన్ని తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ, ఉచిత విద్యుత్ ఇస్తామన్నదే కాంగ్రెస్ పార్టీ చెప్పిండ్రు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తొమ్మిది గంటలు నాణ్యమైన కరెంటు, పది గంటలు నాణ్యమైన కరెంటు, పదకొండు గంటలు నాణ్యమైన కరెంటు ఇచ్చారు ఇచ్చిండ్రు. దాని పేటెంట్ దేశంలోనే కాంగ్రెస్ పార్టీ అయితేనే ఉచిత విద్యుత్ అని. కేసీఆర్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల వెలుగులు విరజిమ్మిన కరెంటు అని చెప్పిండు. ఛత్తీస్గఢ్ నుంచి తెచ్చిండు, ఇంకో కాంచి తెచ్చినమని చెప్పేసి లేదు. మరి కరెంటు ఇక్కడ ఉండాలి కదా.
అంటే ఇప్పుడు మీరు కూడా కరెంటు కోతలకి కారణం చిన్న చిన్న సిల్లీ రీజన్స్ చెప్తున్నారు.
నేను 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 నేనేమన్ నేనేమంటున్నా అంటే వెయ్యి మెగావాట్లకు ఛత్తీస్గఢ్ నుంచి తీసుకొచ్చుకుంటున్నాం. భద్రాద్రిలో ఉత్పత్తి అవుతుంది, రామగుండంలో ఉత్పత్తి అవుతుంది. అంటే ఈ కరెంటుతోనే కదా నువ్వు ఇరవై నాలుగు గంటలు ఇచ్చింది. ఏది ఇరవై నాలుగు గంటలు? ఇప్పుడు అదే కరెంటు ఉంది, అదే సిస్టమ్ ఉంది, ఇరవై నాలుగు గంటలు ఏది? అంటే నువ్వు ఇరవై నాలుగు గంటలని భ్రమలు క్రియేట్ చేసినవు. ఎందుకు అని అంటే మా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, మా జిల్లా మంత్రి గారు ఆనాడు కరెంటు మీద ఎలక్షన్ ముందు జరిగినటువంటి డిస్కషన్లో సబ్ స్టేషన్లో పోయి లాబుక్కు తీసుకొచ్చేసి బయటికి పెట్టిన తర్వాత పది నుంచి పదకొండు గంటలకు పన్నెండు గంటలకు మించి ఎక్కడ కరెంటు ఇచ్చినటువంటి దాఖలాలు లేవనేది చాలా స్పష్టంగా ఇది చేసింది. మరి ఇరవై నాలుగు గంటలు పెడుతురు కదా అని అంటే వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. ఉదయము ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మేము మధ్యాహ్నం ఒకటి వన్ టూ అవర్స్ బ్రేక్ అయితే తర్వాత అక్కడి వరకు మేము పర్ఫెక్ట్ ఇస్తాం, నైట్ ఇస్తలేము అనేటువంటి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. అంటే అది పచ్చి అబద్ధమే కదా. వాళ్ళు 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 ఇరవై నాలుగు గంటలు అని చెప్పి, నేను కూడా రైతునే, నేను కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఐదేండ్లు గవర్నమెంట్ ఉన్నా ఇది చేసిన. నేను నా పొలము దున్నుతున్నప్పుడు వందల సార్లు నేను ఫోన్ చేసి ఒక గంట ఇవ్వండి, రెండు గంటలు ఇవ్వండి, మూడు గంటలు ఇవ్వండి అని తీసుకున్నటువంటి దాఖలాలు వందల సార్లు ఉన్నాయి. కాబట్టి బయటికి చెప్పింది అప్పుడు కరెంట్ అవసరం అనేటువంటిది కొంచెం తక్కువ ఉన్నది. ఎందుకున్నదంటే వర్షాలు బాగా వచ్చినాయి. వర్షాలు బాగా రావటం మూలంగా కొంచెం వినియోగం అనేటువంటిది తక్కువ ఉన్నది. ఈరోజు వర్షాలు లేవు కదా, ఇప్పుడు బయటపడుతుంది.
రైట్. కాసేపు ఈ కరెంటు విషయాన్ని పక్కన పెడితే, ఇందాక మీరు మాటల మధ్యలో స్వేచ్ఛ వచ్చింది తెలంగాణలో అని అన్నారు. నేను జస్ట్ ఒక క్వశ్చన్ అడుగుతాను సార్, మీరు కూడా ఉద్దీపన స్కూల్స్ అని ఏదో రన్ చేస్తున్నట్టున్నారు నేను విన్నింది ప్రకారం. సో మీకు స్కూల్స్ వీటన్నింటి మీద అవగాహన ఉంది కాబట్టి అడుగుతున్నాను. మొన్న రీసెంట్గా తెలుగు టెక్స్ట్ బుక్స్ని రిటర్న్ చేసి రీప్రింట్ చేశారు సార్, ఎందుకు?
అంటే దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉండి ఏమైనా మార్పులు చేర్పు ఏమైనా మార్పులు చేర్పులు అంటే దాన్ని నేను అంత పూర్తిగా లేదు.
ఏ ఏ మిస్టేక్స్ ఉన్నాయి ఒక్కసారి మీ దృష్టికి వచ్చిందా అది?
ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి ఏదన్నా మార్పులు చేర్పులు చేయాలనేటువంటి అవసరం ఉన్నప్పుడు మాత్రమే రీప్రింటింగ్కు అవకాశం ఇస్తుంది.
ఎగ్జాక్ట్గా ఏం జరిగింది అంటే, ముందు మాటలో ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఎడ్యుకేషనల్ మినిస్టర్ సబితా ఇంద్రారెడ్డి అని చెప్పేసి ప్రింట్ అయ్యి వచ్చింది. అది చాలా పెద్ద బూతు అలా రావటం అనేది, అంటే నిజంగా మాట్లాడాలి అని అంటే దాన్ని రీప్రింట్కి పంపించారు. అంటే ఒక ఎడ్యుకేషనల్ మినిస్టర్ లేకపోతే ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్లో ఇన్ని అవకతవకల.
అంటే ఎడ్యుకేషన్ మినిస్టరు లేకపోతేనే అవకతవకలు, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉంటేనే అవకతవకలు జరగవు అనేటువంటిది పొరపాటు. ఎడ్యుకేషన్ మినిస్టర్ సబితా ఇంద్రారెడ్డి ఉన్నారు, ఎందుకు పేపర్ లీకేజ్ లేని? ఎడ్యుకేషన్ మినిస్టరు సబితా ఇంద్రారెడ్డి గారు గతంలో ఉన్నారు, గతంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఎందుకు అనేక రకాల పేపర్ లీకేజీలు, ప్రశ్నపత్రాల లీకేజీలు, ఇంటర్మీడియట్ పేపర్లు దిద్దే దాంట్లో కూడా చాలా గందరగోళమైంది కదా. అంటే ప్రభుత్వాన్ని నడిపేటువంటి ముఖ్యమంత్రి, ప్రభుత్వాన్ని గాడిలో పెట్టవలసినటువంటి ముఖ్యమంత్రి కరెక్ట్ ఉంటే అన్నీ సక్రమవుతాయి. ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు కరెక్ట్ ఉన్నాడు కాబట్టి, కరెక్ట్ గాడిలో పెట్టేటువంటి ఆలోచనలు ఉన్నారు కాబట్టి ఇమ్మీడియట్లీ సరిదిద్దేటువంటి కార్యక్రమం.
అసలు ఆ మిస్టేకే జరగకుండా ఉండాల్సింది. అంటే ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది సార్ గవర్నమెంట్ వచ్చి,
అంటే ప్రింటింగ్ అనేటువంటిది ఈ విద్యా సంవత్సరం పూర్తి అవుతున్నటువంటి క్రమంలో అడ్వాన్స్గానే ప్రింటింగ్ ఇస్తారు.
కానీ సెవెన్ మంత్స్
చెప్పేది అడ్వాన్స్గానే ప్రింటింగ్ ఇస్తారు. వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తామనేటువంటి దాంతోనే ప్రింటింగ్కు ప్రింటింగ్ ప్రింటింగ్ ఇచ్చేసారు.
ఏడు నెలల ముందే ప్రింట్ చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్లో పొరపాటుని ఇది జరిగింది అని అంటే ఒక అర్థం ఉంది.
అంటే ఏడు నెలలు కాదు కదా, బళ్ళు పెట్టినాక రెండు నెలల తర్వాత బుక్స్ ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఎప్పుడు గత ప్రభుత్వంలో కూడా బళ్ళు పెట్టిన తర్వాత రెండు నెలలు మూడు నెలలకు కూడా ఒకటి రెండు టెక్స్ట్ బుక్స్ రానటువంటి పరిస్థితి ఉంది. ఈసారి స్కూల్స్ ఓపెన్ కావడంతోనే యూనిఫామ్స్, స్కూల్ ఓపెన్ కావడంతోనే బుక్స్, అంటే స్కూల్స్ ఓపెనింగ్ బుక్స్ యూనిఫామ్స్ ఇచ్చేసి పంపించిన దాంట్లో ముఖ్యమంత్రి కంట్రోల్లోనే విద్యుత్ విద్యాశాఖ ఉంది కాబట్టి అంత స్పీడ్గా అంత వేగంగా చేయగలిగింది.
రైట్. అంటే లా అండ్ ఆర్డర్కి కూడా ఫ్రీ స్వేచ్ఛ ఇచ్చేసారా సార్? ఎక్కడ చూడు, నిన్న కూడా ఆసిఫాబాద్లో ఒక మూడేళ్ల చిన్నారిని ఎత్తుకెళ్ళి రేప్ చేసిన సంఘటన పెద్దపల్లి మీ దృష్టికి వచ్చే ఉంటుంది. ఆరేళ్ల పాపని తల్లిదండ్రుల మధ్య పడుకున్న చిన్నారిని తీసుకెళ్లి రేప్ చేశారు.
అయితే ఇవన్నీ కూడా చాలాసార్లు మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఈ హింసకు, ఈ దుర్మార్గమైనటువంటి చర్యలకు యువత కానీ వయసుతో సంబంధం లేకుండా మత్తు పానీయాలు, గంజాయి, డ్రగ్స్ లాంటి వచ్చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో అర్థం కానటువంటి అగత్యాలకు పాల్పడుతారు అనేటువంటిది చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు చెప్పారు. దీన్ని అరికట్టడానికే డ్రగ్స్, గంజాయి సంబంధించినటువంటిది అరికట్టి ప్రజల యొక్క మానవ ప్రాణాలకు రక్షణ కల్పించాలనేటువంటి దాంట్లో చాలా సీరియస్గా ప్రభుత్వం ఉంది, కంట్రోల్ చేస్తారు.
ఎటంటే ఒక హోమ్ మినిస్టర్ ఎప్పుడు వస్తారు, ఒక ఎడ్యుకేషనల్ మినిస్టర్ ఎప్పుడు వస్తారు,
అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినా హోమ్ మినిస్టర్ అయినా ఈ రెండు ముఖ్యమంత్రి గారి కంట్రోల్లో ఉన్నాయి. ముఖ్యమంత్రి దగ్గర కొన్ని శాఖలు అనేటువంటి పెట్టుకొని దాన్ని ప్రక్షాళన చేయవలసినటువంటి బాధ్యత కూడా ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. అంటే ఇక్కడ రక్షణ రంగం అనేటువంటిది గతంలో చూసినాం మనం, అనేక రకాల ఆగత్యాలు జరిగినటువంటి, అనేక రకాల ఘటనలు జరిగిన, నేరల లాంటి ఘటనలు కూడా చాలా జరిగినటువంటి సందర్భాలు చూసినాం. పోలీస్ వ్యవస్థను ప్రక్షాళన చేయాలి, ఒక ఫ్రెండ్లీ పోలీస్ అనేటువంటి గతంలో బీఆర్ఎస్ పాలనలో పెట్టిన ఫ్రెండ్లీ పోలీసు కాదు కదా, అదొక నియంత పోలీసుగా కేసీఆర్ నడిపిండు. దీన్ని సరిచేయాలని హోంశాఖను దగ్గర తన దగ్గర పెట్టు. విద్యా వ్యవస్థను కూడా ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేసేటువంటి ప్రణాళికల్ని సరిచేయడం కోసం పెట్టి, దానికి తోడు మాకు ఇంకొక ఆరు మంత్రిత్వ శాఖలను కూడా మేము నియమించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ నియమించుకున్నటువంటి క్రమంలో ఆ లోపు ఈ శాఖల్ని తను ప్రక్షాళన చేయదలుచుకుంది కాబట్టి తన దగ్గర ఉన్నాయి. ఆ తర్వాత తదుపరి మిగతా శాఖలు మిగతా మంత్రి మంత్రులు వచ్చిన తర్వాత అవి ఫుల్ఫిల్ అయ్యాయి.
ఎప్పటి వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫైనలీ?
మేబీ టైం చెప్పలేం, ఎప్పుడైనా కావచ్చు.
ఓకే.